చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండగ దీపావళి. దీపావళి అనగా ది అనగా దీపం, ఆవలి అనగా వరుస. దీపావళి అనగా దీపాల వరుస అని అర్థం. దీనిని దీపోత్సవం అని అంటారు. అజ్ఞానం అనే చీకటిని పాలద్రొల్లి జ్ఞానం అనే దీపాన్ని అంతరాత్మలో వెలిగించటమే దీపావళి అంతరార్థం. దీపం త్రిమూర్తి స్వరూపం. దీపంలో మూడు రంగుల కాంతులు ఉంటాయి. వాటిలో ఎర్రని కాంతి బ్రహ్మదేవునికి, నీలి కాంతి శ్రీ మహావిష్ణువుకి, తెల్లని కాంతి పరమేశ్వరునికి ప్రతీకలు. దీపావళి రోజున వెలిగించే దీపాలలో మూడు ఒత్తులు తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ముల్లోకాలలో ఉండే అంధకారాన్ని ప్రాలదొల్లి మన ఇల్లు లక్ష్మీదేవి నిలయంగా మార్చటం కోసం. అందరి ఆరోగ్యం, సంతోషం కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినం. మతంతో సంబంధం లేకుండా చాలా వరకు అందరూ కలిసి ఆనందోత్సవంతో దీపావళి జరుపుకుంటారు. అశ్వయుగ బహుళ అమావాస్య రోజు ఈ పర్వదినం వస్తుంది. అసలు ఈ పండుగ విశిష్టత ఏంటి? పౌరాణిక చరిత్ర ఉందా? లాంటి ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో దీపావళి ప్రస్తావన ఉంది. లంకలో రావణాసురుని రాముడు సంహరించి సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఆనందోత్సవాలతో దీపాలు వెలిగించారని, అదే దీపావళిగా మారిందని ప్రతీతి. అలాగే భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని విధంగా తల్లి చేతిలోనే మరణించేలా వరం పొందుతాడు. వరగర్వంతో ముల్లోకాలను నరకుడు పట్టి పీడించాడు.
నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. వారి మొల ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుని సంహరింపజేశాడు. నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకున్నారు. చతుర్దశి నాడు నరకుడి మరణించగా ఆ తర్వాత రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. అలాగే కౌరవులు సాగించిన మాయాజూదంలో ఓడిన పాండవులు పదమూడు ఏళ్ల వనవాసం, ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం పాటించి రాజ్యానికి తిరిగి వస్తారు. ఈ సందర్భంగా ప్రజలు దీపాలు వెలిగించి వారికి స్వాగతం పలికారు అని మరో పురాణ గాథ కూడా ఉన్నది. కొన్ని ప్రాంతాలలో దీపావళిని ఐదు రోజుల పండుగగా జరుపుకుంటారు. అశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమైన దీపావళి వేడుకలు కార్తీక శుద్ధి విజయ భగిని హస్త భోజనంతో ముగుస్తుంది. అశ్వయుజ బహుళ త్రయోదశినే ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఇంటిని పాత సామాన్లను శుభ్రం చేస్తారు. కొత్తగా కొనుగోలు చేసిన వెండి, బంగారం ఆభరణాలు ఈ రోజున పూజలో పెడితే ధనలక్ష్మి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. అందుకే ధనలక్ష్మి, కుబేరులను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. బంగారం, వెండి కాకుండా ధన్త్రయోదశి రోజు ఏ వస్తువు కొనుగోలు చేసినా శుభం జరుగుతుందంటారు. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే ఈ రోజు తనను పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఇస్తుంది. ఏ వస్తువు ఇంటికి తెచ్చినా అది అమృత భాండంగా అవుతుంది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe, comment కూడా చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో నాకు తెలుస్తుంది. Thank you. జై హింద్.
ఒక దీపావళి.